దేవుని నమ్మని వారు. మరి మనం మనల్ని ఏమనాలి? ధన్యజనులమా? ధన్యజనులు అని అనుకుంటారు నిజంగా. కానీ చాలా మంది అనుకుంటా ఉంటారు, నేను బాప్తిజం పొందేశాను, చాలా సేఫ్గా ఉన్నాను, నేను చనిపోయిన తర్వాత అందంగా పరలోకం వెళ్ళిపోతాను అనుకుంటున్నారు తప్ప క్రియలు మట్టుకు ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. కానీ అనుకుంటారు తీర్పు దాని అనుజనులకే ముందు తీర్పు స్టార్ట్ అవుద్ది అనుకుంటారు. కానీ చాలా తప్పు అది. తీర్పు ఎక్కడి నుంచి మొదలవుద్దండి? మన ఇంటి వద్ద నుంచే మొదలవుతుంది. ఎక్కడి నుంచి మొదలవుతుందండి? మన ఇంటి వద్ద నుంచే మొదలవుతుంది. నిజంగా ఆ చక్కగా బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం. పరిశుద్ధ గ్రంథం నుంచి మొదటి పేతురు నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం ఒకసారి చూద్దాం. అసలు ఆ తీర్పు ఎక్కడి నుంచి మొదలవుద్ది అనేది దేవుడు మనకు చెప్తున్నాడు. అనుజనులు మనం బాప్తిసం పొందేసాం, రక్షణ భాగ్యం విలువైంది అనుకుంటున్నాం, కానీ అసలు ఆ తీర్పు ఎక్కడి నుంచి మొదలవుద్ది అనేది దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. అంటే ఒకసారి చదువుదాం ఒకసారి.
తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము
తీర్పు తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము వచ్చి ఉన్నది.
వచ్చి ఉన్నది. అది మన యొద్దన ఆరంభమైతే
అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్తకు
దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవును?
అవిధేయులైన వారి గతి ఏమవును? పద్దెనిమిది కూడా చదువుదామమ్మా. అది ఏంటంటే దేవుడు మనకి క్వశ్చన్ ఎలాంటి ప్రశ్నలు వేస్తాడు చూడండి.
మరి
దేవుడు అది క్వశ్చన్ మార్క్ ఉంటుంది చూడండి అక్కడ, అది మనకి క్వశ్చన్ మాట.
మరియు నీతిమంతుడే రక్షింపబడుట
మరియు నీతిమంతుడే రక్షింపబడుట దుర్బ దుర్లభమైతే భక్తిహీనుడును పాపియు ఎక్కడ నిలుతురు?
దుర్లభమైతే భక్తిహీనుడును పాపియు ఎక్కడ నిలుతురు?
ఈ ప్రశ్నలు చూసారు ఎలాగున్నాయో ఒకసారి మనసు పెట్టి ఆలోచించి చేస్తే నిజంగా భక్తిహీనుడు పాపి ఎక్కడ నిలుతురు? దేవుని సంఘం అంటే ఏంటంటే దేవుని ఇల్లు కదా. దేవుని ఇల్లు దగ్గర నుంచే కదండి మొదలవుతుంది మనకి. అంటే మన దగ్గర నుంచే కదా తీర్పు మొదలవుతుంది. కానీ చాలా మంది అనుకుంటారు మా దగ్గర నుంచి కాదు, మేము సేఫ్, మేము విలువైన బాప్తిసం పొందేసాము, మా దగ్గర మేము చాలా సేఫ్, మేము చచ్చిపోతే అందంగా పరలోకం వెళ్ళిపోతాం అనుకుంటున్నారు తప్ప మన క్రియలు ఎలా ఉంటున్నాయో చూసుకుంటలేదు. బాప్తిసం తీసుకున్నామని ఒకే ఒక మాటతో ఉండిపోతున్నారు తప్ప క్రీస్తులో ఉంటూ మన అసలు క్రియలు ఎలాగ ఉండాలి, ఆయన ఆనుకుని ఉంటున్నామా, ఆయన అందు భయభక్తులు కలిగి ఉంటున్నామా, శ్రద్ధాశక్తులతో ఆయన అందు జీవిస్తున్నామా లేదా అనేది ఎవరన్నా గ్రహిస్తున్నారా? గ్రహిస్తున్నారా అంటే లేదనే చెప్పాలి. నేడు క్రైస్తవులు ఎంతో మంది చూస్తుంటున్నాం రోజును, ఎవరు కూడా బాప్తిజం తీసుకుంటున్నారు అంతే, అంతవరకే తప్ప క్రియలు ఎవరి కూడా బాగుంటలేదు. నిజంగా ముందు మన ఇంటి దగ్గర నుంచి తీర్పు మొదలవుతుందని కూడా ఎవరు కూడా గ్రహించట్లేదు. మనం అందరికి బాప్తిజం తీసుకున్నాం అనుకుంటున్నారు తప్ప మన ఇంటి దగ్గర నుంచే తీర్పు మొదలవుతుందని ఎవరు కూడా గ్రహించట్లేదు. మనం బాప్తిజం పొందేసాం, సేఫ్లో ఉన్నాం అనుకుంటున్నాం, కానీ మనల్నే లెక్క అడుగుతాడు ఫస్ట్. ఏమడుగుతాడండి దేవుడు? ఏమడుగుతాడు మనల్ని? ప్రతి దానికి లెక్క చెప్పాలి మనం, ప్రతి దానికి ఆయనకి లెక్క చెప్పాలి. మనల్ని నిలదీస్తారు. ఎందుకంటే ఆయన విలువైన రక్షణ భాగ్యం నీకు ఇచ్చాడు, ఆయన నిలదీసే హక్కు ఆయనకున్నది, మనల్నే ప్రశ్నిస్తాడు ఆయన. ఈ విషయం ఎప్పుడైనా మనం గ్రహిస్తున్నామండి? అసలు ఎవరు కూడా గ్రహించట్లేదని చెప్పాలి. నిజంగా తీర్పు మన దగ్గర నుంచి మొదలవుతుందని భయం మనలో ముందు ఏర్పడాలండి. భయం ఉంటేనే కదండి మన ప్రవర్తన బాగుంటుంది. ఒక చిన్నపిల్లడు స్కూల్కి వెళ్తున్నాడు అనుకోండి, మాస్టర్ భయం ఉంటేనే ఆయన హోంవర్క్ కరెక్ట్గా చేస్తాడు. అదే మాస్టర్ భయం లేదనుకోండి హోంవర్క్ చేస్తాడా? అలాగే మనకు కూడా దేవుని భయం అనేది ఉంటేనే దేవునిలో మనం కడ వరకు కొనసాగుతాం. లేదంటే దుష్టుడి వల్ల మనం పడిపోతామండి. ఈ విషయాన్ని గమనించాలి. ఎప్పుడు కూడా వాడు నువ్వు ఎంత భక్తిలో ఉంటున్నావో అంత నేను గట్టిగా వాళ్ళలోకి లాగడానికే వాడు చూస్తూ ఉంటాడండి. మనం నిజంగా చాలా చోట్ల చూడండి, బాగా భక్తిలో ఉన్న వాళ్ళకే శోధనలు ఎక్కువగా వస్తాయి. చాలా మంది అర్థం అవక క్రీస్తు నమ్ముకున్నావు నువ్వు, నీకేటి బాధలు అని చాలా మంది అంటే వాళ్ళు బైబిల్ తెలియని వారు మాట్లాడతారు. కానీ క్రీస్తులో ఉన్న వాళ్ళకి శ్రమలు ఉంటాయి. ఎన్నోసార్లు మన దైవజనులు చెప్పారు, శ్రమలు ఉన్నాయంటే నువ్వు దేవుళ్ళు ఎదుగుతున్నావు, కానీ నిన్ను ఎవడో దుష్టులు లాగుతున్నాడు, లాగినప్పుడు శ్రమలు వస్తాయి. ఆ శ్రమల్ని మనం ఎదిరించినప్పుడే దేవుని యొద్దకు మనం చేరుకోగలుగుతాం. నిజంగా నమ్మినంత మాత్రం నా ఇందాక అనుకున్నా అనుజనులు అని అనుకున్నా, నమ్మినంత మాత్రం మనం ఏమైనా గొప్పవాళ్ళం అండి? నమ్మలేనంత మాత్రం వాళ్ళు ఏమన్నా గొప్పవాళ్ళు కాదా? వాళ్ళకి మనకి కూడా తేడా ఎలా లేకుండా ఉంటుంది, ఇద్దరు ఈక్వల్గానే ఉంటున్నారు. ఎందుకంటే నేటి సమాజంలో ఇలా బాప్తిసం తీసుకున్న పేరు ఒకటే తప్ప అనుజనులతో సమానంగా క్రైస్తవులు ఉంటున్నారు. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే వాళ్ళే బాగుంటున్నారని చెప్పాలి, మనమే బాగుంటలేదు. నిజంగా చెప్పాలంటే మన క్రియలు ఎప్పుడు కూడా మార్చుకుంటలేదు. ఎందుకంటే వాక్యం విన్న సందర్భంలో మోటివేషన్ అవుతాం, ఆ క్షణం నుంచి కూడా నిజం పాపం చేయకూడదు, నేను క్రియలు మార్చుకుంటాను, నాలో అహంకారం తగ్గించుకుంటాను, నేను ఎదుటి వారి గురించి మాట్లాడను, ఎదుటి వారికి సాయం చేస్తాను, అలాగా అప్పటికప్పుడు మోటివేషన్ అవుతాం తప్ప ఈ మెట్లు దిగి వెళ్ళిన తర్వాత, ఆ రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత మన ఇంటి ఆలోచనలోకి మళ్ళీ యథావిధిగా మనం వెళ్ళిపోతాం. మన క్రియలన్నీ మామూలు యథావిధిగా లోకానుసారంగానే ఉంటాయి. అవునా కాదండి? ఇది ఎక్కువగా నైంటీ ఫైవ్ పర్సెంట్ జరిగేది ఇదే జరుగుతుంది లోకంలో.
ఎందుకంటే మన దేవుడు పక్షపాతి కాదు, అవునా కాదండి? పక్షపాతం లేకుండా క్రియలను బట్టి తీర్పు తీర్చేవాడు ఎవరండి? మన దేవుడు. అన్యజనులను ఒకలాగా, మన క్రైస్తవులు బాప్తిసం రక్షణ పొందే పొందాం ఒకలాగా చూస్తున్నాడండి. వాళ్ళకి ఊపిరిస్తున్నాడు రోజు, వాళ్ళకి ఆహారం పెడుతున్నాడు, మనకి ఆహారం పెడుతున్నాడు. మన దేవుడు అంత గొప్ప దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకంలో నిజంగా నాకు నీకు నచ్చిన విధంగా తిరిగేస్తున్నాం, ఆయన శిక్షకి గురైపోతున్నాం. కానీ ఆయన నిజంగా తన తండ్రి యొద్ద నుంచి భూమిలోకి వచ్చి మనం ఎవరం కూడా నిత్య నరకానికి వెళ్ళిపోకూడదని ఆయన బలైపోయాడు మన కోసం. ఆ విషయాన్ని ప్రతిరోజు మనం తలుచుకోవాలండి, ప్రతి క్షణం కూడా తెలుసుకోవాలి, ప్రతిరోజు కాదండి. నిజంగా యేసుక్రీస్తు వారు నా కోసం తండ్రి యొద్ద నుంచి వచ్చి ఈ లోకంలో నేను నిత్య నరకానికి వెళ్ళిపోకూడదు, మీరు అందరూ నిత్య నరకానికి వెళ్ళిపోకూడదు అనే విషయంలో అయితే ఆయన బలి అయిపోయిన ప్రతి క్షణం మనం గుర్తు తెలుసుకోవాలి. ప్రియమైన దేవుని సంగమా, నిజంగా బైబిల్ చాలా మంది అనుకుంటారు క్రైస్తవులే చదువుతున్నారు అనుకుంటున్నారండి. చాలా తప్పు. ఎందుకంటే మతోన్మాదులు కూడా ఈ మధ్యన బైబిల్ చదువుతున్నారు. ఎందుకంటే బైబిల్లో ఏదన్నా తప్పు పట్టుకుని ఆ తప్పుని పబ్లిసిటీ చేసి దేవుణ్ణి ఈ లోకం నుంచి అందరికి మనుషులను తీసేయాలని వాళ్ళ ఆలోచన కలిగి ఉన్నారు. చాలా మంది మతోన్మాదులు ఇప్పుడు బైబిల్ చదువుతున్నారు. కానీ ఆకాశం మీద ఉమ్మి వేస్తే ఎవరి మీద పడుతుందండి? వాళ్ళ మీద పడుతుంది. ఎవరైతే ఆ మహానుభావుడు నిజంగా భూపతి భూరాజ్యంలో అధిపతిని ఎవరన్నా సరే ఎవరన్నా అన్నారనుకోండి, వాళ్ళ మీద పడుతుంది. ఏదైనా నిందైనా సరే, ఏ నింద మోపినా సరే మళ్ళీ తిరిగి ఆకాశం భూమి వేస్తే వాళ్ళ మీద పడుతుందండి? వాళ్ళ మీదే పడినట్టుగా మన మీద పడినట్టుగా నిజంగా ఎవరన్నా సరే దేవుణ్ణి ఎవరన్నా దుర్నీత మాటలు ఎవరన్నా మాట్లాడారనుకోండి, వెంటనే వాళ్ళకే జరుగుతుంది. మరి అలాంటి అందరికీ తెలుసు, ఆ విషయం వాళ్ళకి తెలుసు. కానీ చెప్తే హైలైట్ అయిపోతాడు మన దేవుడని ఈ లోకంలో సాతానం అయిపోయే వాళ్ళు అవుతారు. నిజంగా వాళ్ళు సాతాను గ్యాంగ్ అదంతా. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎవరికి యుద్ధం అంటే మనకి యేసుక్రీస్తు వారికి సాతానికి ఎప్పుడు యుద్ధం జరుగుతుంది కదా. ఈ రకంగా ఇదే యుద్ధం అంటే ఏదో కత్తులు పెట్టుకుని కటారులు పెట్టుకుని కాదు కదండి, అదే యుద్ధం. వాళ్ళంతా సాతాను రాజ్య మనుషులు. మనం ఎలా ఉండాలని దేవుని వాక్యాన్ని వాక్యాన్ని ఖడ్గంతో అటువంటి ఎవరైనా ప్రశ్నించినప్పుడు మన పరిశుద్ధ రాజ్యం చూడండి, ఈ సృష్టి ఎలా వచ్చిందనే ఆ మాటలకి ఆ పిల్లలకి బైబిల్ తీసుకొచ్చి తీసుకొచ్చి ప్రతి విషయాన్ని ఎలా చూపించగలిగాడో, అలా మనం కూడా ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క సైనికుల్లా తయారయ్యి మరి అలాంటి వాక్యాలు వింటున్నాం మనం. ఎన్ని సంవత్సరాలు, ఆరు సంవత్సరాల నుంచి సుమారుగా సత్యవాక్యాన్ని మనం వింటున్నాం. ఒక్కొక్కరు ఒక్కొక్క సైనికుడు అయిపోవాలి. ఎందుకంటే ఎవరైనా సరే క్రీస్తు గురించి ఏమన్నా తప్పుగా మాట్లాడారా, నువ్వు వెంటనే పరిశుద్ధ గ్రంథం తీసి వాళ్ళని నోరు మూయించేలాగా మనం ఉండాలి.
భయపడకూడదు. ఎందుకు భయపడాలి? నువ్వు ఎప్పుడైతే ఆయన రక్షణ భాగ్యం పొందావో అప్పటి నుంచి ప్రాణత్యాగం నువ్వు చేసిన సిద్ధంగా ఉండాలి. మనం ఎవరన్నా సరే సువార్తకి వెళ్తాం మానేస్తాం మొత్తం. మరి సువార్త విషయంలో ఎంతమంది పేడ నీళ్ళు పోయించుకున్నారు, దెబ్బలు తిన్నారు, ఎన్ని చూస్తున్నామని మనం. అలాంటి ఏమన్నా మనం పడ్డామా ఒక్కసారన్నా? పడ్డానికి కూడా సిద్ధంగా ఉండాలి మనం క్రైస్తవులుగా జీవిస్తున్నామంటే. నిజంగా నిజంగా ఆత్మ ఆత్మకి బాధ ఉన్నది, ఆత్మకి శిక్ష ఉన్నది అని ఎవరన్నా చెప్పారనుకోండి, మనం క్రైస్తవులు మనం చెప్తాం, వాళ్ళు నమ్మరు. నమ్మనప్పుడు నువ్వు చనిపోయిన తర్వాత అసలు ఆయన ఆయన శిక్ష ఆత్మకే ఉన్నదని మనం పరిశుద్ధ గ్రంథం ద్వారా చూ చూపించాలి. ఒకసారి చూద్దామా? మత్తయి సువార్త ఏడో అధ్యాయం పంతొమ్మిదో వచనం. టకటక రిఫరెన్స్లు చూపించుకుని వెళ్ళిపోదాం, అంతా వివరించాలంటే సమయం సరిపోదు.
మంచి ఫలములు
మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడి.
ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును వేయబడును.
ఎవరు చెప్పారండి మాట? దేవుడే కదని చెప్పాడు. మరి నిజంగా దేవుడు ఆయన పరలోక రాజ్యంలో ఉన్నారు కాబట్టి ఆయనకి నరకము తెలుసు, పరలోక రాజ్యం అన్నీ తెలుసు కాబట్టి దేవుడు చెప్తున్నాడు కాబట్టి మనం నమ్మాలి కదండి. మరి ఎందుకండి నమ్మట్లేదు? అసలు అగ్ని ఏంటి, ఆత్మకి ఆత్మ అగ్నిలో కాలిపోవటం ఏంటి అనే మాటలు ఇలా బయట లోకంలో వినపడుతున్నాయి. యేసుక్రీస్తు వారు చెప్పిన మాటే కదండి అది. అలాగే ఇంకొక వచనం కూడా చూద్దామా? మత్తయి సువార్త మూడో అధ్యాయం పన్నెండవ వచనం.
ఆయన ఆయన చేత ఆయన చేతిలో ఉన్నది.
ఆయన చేత ఆయన చేతిలో ఉన్నది, ఆయన తన కళ్ళును
ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమల కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయునని
బాగుగా శుభ్రం చేసి గోధుమల పొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయనని వారు చెప్పిన.
వారితో చెప్పాను.
ఇక్కడ ఏమని చెప్పారంటే ఆరని అగ్ని. నిజంగా ఆరని అగ్ని అంటే ఈ లోకంలో అగ్ని అగ్ని అనుకోండి, కొంతకాలం కారుద్ది, ఒక మహా అయితే అరవై కాలితే రెండు మూడు రోజులు కాలితే మూడు రోజులు కాలితే తర్వాత ఆరిపోద్ది. కానీ నరకంలో ఎప్పుడు కూడా ఆరని అగ్ని అంటండి. నిజంగా ఈ ఆరని అగ్ని అనే మాటను మనం చూస్తుంటే మనలో ఒక రకమైన భయం పుట్టాలండి. ఎటువంటి భయం పుట్టాలో తెలుసండి? వణుకొచ్చే ఆరని అగ్ని అంటే ఇప్పటికీ ఆగ ఆరుతుంది, అలా కాలుతానే ఉంటా. ఆ నరక నరకంలో అలా కాలుతున్న మంట, ఆ బాధ అలా నిత్యం ఉంటానే ఉంటది. ఒక క్షణం మన చెల్లెళ్ళు అందరూ కూడా వంటలు చేస్తుంటే ఒక క్షణం ఇలా కొరకం ఏదైనా పెట్టిన ఆ బొగ్గు తగిలితేనే ఎంత సురుక్కుమని పోతామని మనం బాధపడిపోతాం. ఏదైనా ఒక నీళ్ళ బకెట్ దింపేటప్పుడు ఏదైనా అన్నం వారి పోసినప్పుడు తగిలినప్పుడు సురుక్కుమని పోతుంది లేదండి, ఎంతసేపు ప్రాణం నెత్తి పోయి గిజగిజలు ఆడిపోతాం. అలాంటిది ఆరని అగ్ని, ఆరని అగ్నిలో కాల్చేస్తానంటాడు దేవుడు. నిజంగా సాతాను వైపు వెళ్ళి వాడి క్రియలతో ఉండి వాడితో ఉండి నువ్వు వాడితో ఓటేస్తుంటే ఈ లోకంలో ఆరని అగ్నిలో కాల్చేస్తాను నేను తీవ్రంగా చెప్తుంటే ఎవరికైనా మనం భయం ఉంటుందండి మనకి? అసలు ఆరని అగ్నిలో పడిపోతుంది అని ఎవరికైనా భయం ఉంటే అసలు ఎవరైనా సరే ఆయన మార్గం తప్పి వేరే మార్గంలోకి వెళ్తారండి. అసలు ఎవరు అర్థం చేసుకోవట్లేదు. నేను క్రైస్తవులు ఎవరు కూడా ఇలాంటి మాటలు చూడట్లేదండి. ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు, నువ్వు బాగుంటావు, నీళ్ళు బాగుంటుంది, పది అంతస్తులు కట్టేస్తావు, వంద అంతస్తులు కట్టేస్తావు, వంద దగ్గర పొలం వచ్చేది నీకు, ఇలాంటి మాటలే చెప్తున్నారు. కాబట్టి దేవుని అందు భయభక్తులు కలిగి నడవాలని ఎవరైనా బోధకులు రేపు ఈ మధ్యకాలంలో బోధిస్తున్నారండి? ఎవరన్నా సత్యవాక్యం బోధిస్తే నువ్వు కాలిపోతావు అని చెప్తున్నారు, చచ్చిపోతావు అని చెప్తున్నారు, అక్కడికి ఎందుకురా బాబా వెళ్ళడం అంటున్నారు తప్ప అసలైన మాటలు ఎవరైనా చెప్తున్నారండి? ఎవరూ చెప్పట్లేదు. ఇలాంటి మాటల వల్ల మనం ఎలా బ్రతకాలి, నీట్గా ఎలాగ బతకాలి ఈ లోకంలో, నీట్గా బతకకపోతే దేవుడు ఏం చేస్తున్నాడు, ఆరని అగ్నిలో వేసేస్తాడు అని మాటలు ఎవరన్నా తెలుసుకోగలిగితే ఎవరైనా తప్పు చేస్తామండి ఈ లోకంలో? మనం ఎవరు తప్పు చేయరండి ప్రియమైన దేవుని సంగమా. అలాగే ఇంకో వచనం కూడా చూద్దాం. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం నలభై వచనం.
గురుకులు ఎలాగు కూర్చబడి అగ్నిలో కాల్చివేయబడునో
గురువులు ఎలాగ కూర్చబడి అగ్నిలో కాల్చివేయబడినో అలాగే యుగ సప నిజంగా యుగ సమాప్తం అందరూ కూడా దేవుని అందు భయభక్తులు కలిగి దేవుని మాట విన్నవారినే పరలోక రాజ్యంలో వెళ్తారు.
అలాగే యుగ సమాప్తి యందు జరుగును.
తన వాళ్ళందరినీ కూడా కాల్చేయడమే. ఇంకా అంటే ఎందులో అండి, ఒకసారి కాల్చేస్తాం కాదు, ఇంకా ఆరిన అగ్నిలో పడేయడమే అందరినీ కూడా. ఇంకా మనం ఆరిన అగ్నిలోకి వెళ్ళాలనుకుంటున్నామండి ఎవరన్నా? వద్దండి, ఎవ్వరూ వెళ్ళొద్దండి ప్రియమైన దేవుని సంఘం. ప్రతి ఒక్కరూ దేవుని ఆనుకుని ఉందాం, ఆయన యందు భయభక్తులు కలిగి ఉందాం. క్రియలు ఆయన క్రియ ఆయన ఎటువంటి క్రియలు చెప్పాడు అటువంటి క్రియలుగా చేసి మనం బ్రతుకుతాం అంతే తప్ప ఎవ్వరు కూడా ఆరిన అగ్నిలోకి వెళ్ళొద్దు ప్రియ ప్రియమైన దేవుని సంగమా. చదవండి తర్వాత వచ్చిన నలభై ఒకటి కూడా చదువుదామా?
మనుష్య కుమారుడు తన దూతలను పంపును, వారు ఆయన రాజ్యములో నుండి ఆటంకములగు సకలమైన వాటిని దుర్నీతి పరులను సమకూర్చి అగ్నిగుండములో పడవేయుదురు.
మనిషి కుమారుడు తన దూతలను పంపును, వారాయన రాజ్యంలో నుండి ఆటంకములకు సకలమైన వాటిని దుర్నీత పరులను సమకూర్చి అగ్నిగుండంలో పడబెడతా. ఎవరు ఎవరిని పడేస్తాడండి? దుర్నీతి అంటే నీతి తప్పిన వాళ్ళందరినీ కూడా ఒక విధంగా చెప్పాలంటే దేవుని ఎంత నీతిగా బతకకపోతే అందరినీ కూడా ఎందుకు వేస్తాడండి? అగ్ని గుండంలో పడేస్తాడు. తర్వాత అదే పదమూడో అధ్యాయం యాభై వచనం చదువుదామా?
వీరిని అగ్నిగుండంలో పడవేయి.
వీరిని
చదవమ్మా.
అగ్నిగుండములో పడవేయుదురు.
అగ్నిగుండంలో పడవేదురు, అక్కడ ఏడుపుయు పండ్లు కొరుకుటియు ఉండును.
అక్కడ ఏడ్పును పండ్లు కొరకటియును ఉండును.
చూసారా, అక్కడ ఇక్కడ ఇంకా నిజంగా నరకంలోకి వెళ్ళామంటే మనం అక్కడ ఇంకెప్పుడు ఏడుతామను, పండ్లు కొరుకుటామను, ఆరనగ్నిలోను ఇదే బ్రతుకు మనకి. అలాంటి బ్రతుకు మనం కోరుకోవద్దండి. ఇక నుంచి ఆయన భయభక్తులు కలిగి ఉందాం, ఆయన వాక్యాన్ని కట్టుబడదాం. ఆయన ఎటువంటి వాగ్దానాలు చేస్తే అటువంటి వాగ్దానాలు మనం నెరవేర్దాం. అలాగే మనం నడుచుకుందాం తప్ప ఎప్పుడు ఎవ్వరు కూడా నరకాగ్నికి ఎవరు కూడా గురి కాకూడదని మీకు ఈ వాక్యాన్ని ఈరోజు బోధించడం జరుగుతుంది. ఎందుకంటే ముందు మనలో భయం కావాలండి. అసలు భయం లేదు క్రైస్తవులు ఎవరికి కూడా. ఎవరికి భయం లేకపోబట్టే క్రైస్తవ్యం రోజు రోజుకి దిగజారిపోతుందండి. అన్ని జనులతో సమానం అయిపోతున్నారు, వాళ్ళు వీళ్ళు ఒకలాగే ఉంటున్నారు. క్రైస్తవులను సెపరేట్గా కనపడాలండి. మనం చూస్తే సువార్త వాళ్ళలో కనిపించాలి, మార్పు అనేది రావాలి. ఎన్నిసార్లు మనకు బోధించారండి దైవజనులు ఈ మాటల్ని. మీరు చూస్తే ఒకప్పుడు ఎలాగుండేవారు ఈ మనిషి, ఒకప్పుడు ఎలాగుందంటే ఎందుకంటే క్రీస్తుని నమ్ముకున్నది, ఆయన స్వభావాన్ని, ఆయన ఆయన పోలికను మనం తెచ్చుకున్నాం కాబట్టి, కానీ ఆయన ఆ స్వభావాన్ని, ఆయన మనసుని, ఆయన హృదయాన్ని మనం ఎవరు తెచ్చుకోవట్లేదండి. ఆయన పోలిక ఉన్నదంటే మనకి పోలికే. నిజంగా ఎంత అదృష్టవంతులు అంటే ఆయన పోలిక మనకి ఇచ్చాడంటే ఎంత అదృష్టం అంటే కుక్కగా నక్క మనల్ని పుట్టించలేదు కదండి. పందిగాన పుట్టితే ఎలా దరిద్రంగా ఉంటుంది మనల్ని. ఎంత అందమైన రూపాన్ని ఇచ్చాడంటే మనకు ఒక్కొక్కరు ఒక్కొక్క రూపాన్ని ఇచ్చాడు. నీకు ఇచ్చిన రూపం ఇంకొకరికి ఉండదు, ఒకరికి ఇచ్చిన రూపం ఒకరికి ఉండదు. ఎంత అందమైన రూపాన్ని చెక్కించాడు మనల్ని. అయినా సరే మనం ఎవరైనా సరే ఆయనకి కృతజ్ఞత కలిగి ఉంటున్నామా? ఎవరు ఉండలేదండి. ఉండక సాతానికే ఓటేస్తున్నాం, ఆడి చెప్పినట్టే నడుపు నడుచుకుంటున్నాం లోకంలో. చివరికి ఆడు ఏం చేస్తున్నాడు, తీసుకెళ్ళి నిత్య నరకంలో అగ్నిలోకి గురిగా చేసి ఇలా మనల్ని అందరినీ ఆ త్రోవ పట్టిస్తున్నాడు. అలాగే మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం,
నీ కన్ను
నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల
నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము.
దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము. రెండు కన్నులు కలిగి అగ్నిగల నరకములో పడవేయబడుట కంటే
రెండు కన్నులు కలిగి అగ్నిగల నరకంలో పడవేయుట కంటే ఒక కన్ను కలిగి
ఒక కన్ను కలిగి జీవములో ప్రవేశించుట నీకు మేలు.
జీవములో ప్రవేశించుట మేలు.
నీకు మేలు.
ఇక్కడ మనకి ఈ వాక్యాన్ని ఎలా అర్థం చేసుకోవాలండి? నిజంగా నీ కన్ను నిజంగా నిన్ను అభ్యంతర పెట్టి వ్యర్థమైన వాటిపై నీ కన్ను అస్తమానం వెళ్తుంది అనుకోండి, దేవుడు ఏం చెప్తాడండి? ఆ కన్ను అవసరం పీకి పాడేయమంటున్నాడు.
ఆ పీకేసిన బాధ పెద్ద విశేషం కాదు. అప్పుడు ఏమంటున్నాడంటే ఆయన, రెండు కళ్ళు కలిగి అగ్నిలో నిజంగా నిజంగా నువ్వు ఆ చెడు కళ్ళుతో ఉండి చెడు వాటిని చూస్తూ ఉన్నా రెండు కళ్ళు జీవించినా సరే అగ్ని నరకంలో పడవేయటం కంటే నిజంగా అలాగ అందంగా రెండు కళ్ళుతో ఉండి నువ్వు లోక వ్యర్థమైన వాటిలో ఉండి నువ్వు నరకంలో పడిపోవడం కంటే ఒక్క కన్ను నుండి
రెండు కన్నులు కలిగి పడవేయుట కంటే ఒక జీవములో
జీవములో ప్రవేశించు
జీవము కలిగిన దేవుడితో ఉంటే మీరంటే దేవునికి స్తోత్రం.
ప్రవేశించుట నీకు మేలు.
ఆయనతోనే ఉండ ఉండాలి మనం ఎప్పుడు కూడా. ఆయన అంటే భయభక్తులు కలిగి ఉండాలి, ఆయన్ని ఎప్పుడు ఆనుకొని ఉండాలి. అలా ఉంటేనే మనం ఎప్పుడు కూడా నిత్య ఆరని అగ్నిలోకి మనం వెళ్ళమని. లేకపోతే లాస్ట్ నిత్య ఆరని అగ్ని అంటే అనుకున్నారు, ఎప్పటికలా మండుతూనే ఉంటది అది. చాలామంది అంటున్నారు మతోన్మతులు, ఆత్మకి అగ్నితో కాల్చడం ఏంటంటే అంటారు. నిజంగా దానికి చిన్న ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. ఒక ఆవిడ కిరసనాలు వేసుకుని అంటించుకుంది. చాలా జాగ్రత్తగా వినాలి ఈ మాటలు మీరు. ఒక ఆవిడ కిరసనాలు పోసుకొని అంటించుకుంది. అంటించుకున్న తర్వాత, ఎందుకంటే నేను డాక్టర్గా చూశాను ఎన్నో కేసులు, శశికళ హాస్పిటల్లో కిరసనాలు పోసుకొచ్చిన కేసులు. ఇప్పుడే తక్కువగా కిరసనాలు ఆగిపోయింది కాబట్టి కిరసనాలు ఉండే టైంలో చాలామంది కిరోసిన్ పోసుకునే లేడీస్ తగలబెట్టుకునేవారు. అలా తగలబెట్టుకున్న కేసులు శశికళ హాస్పిటల్కి ఎన్నో వచ్చి వాళ్ళు ఎంత బాధపడేవారు తెలుసండి. ఆ బాధ ఇంకా వర్ణాతీతం మాట. కిరసనాలు పోసుకున్న వాళ్ళ బాధ ఎలా ఉంటుందో తెలుసండి. బాధ ఇంకా చాలా జాగ్రత్తగా వినాలి ఈ మాటలు మీరు. ఎంత వర్ణాతీతం అంటే ఆ బాధ ఇంకా మంట వస్తానే ఉంటుంది. ఇంకా ఆ కిరసనాలు పోసుకున్న వాళ్ళది ఎంత మంట అంటే ఎన్ని ఇంజక్షన్లు చేసినా, ఎంత ఆయింట్మెంట్ పోసినా, ఎన్ని అరిటాకులు వేసినా సరే మంట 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 అంటారు, దాహం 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 అంటూ ఉంటారు. ఇదన్నీ కూడా మొదలు మొదలు చెప్తాను ఈ మాట, ఎవరన్నా సరే ఉంటే ఈ మాటలు వినండి. నిజంగా ఒక కిరసనాలు పోసినప్పుడు నువ్వు ఎంతో బాధ బాధ అంటున్నావు. కిరసనాలు పోసిన తర్వాత ఈ ఎవరు కూడా బ్రతకరు, మూడు రోజులు చచ్చిపోయింది, ఎవరన్నా సరే చచ్చిపోతారు. మూడు రోజుల తర్వాత చనిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ అనుజనులు అయితే తీసుకెళ్ళి పాడి మీద పడుకోబెడతారు, అంటే పుల్లల మీద. మీ అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు కూడా ఏం చేస్తారు, మళ్ళీ కిరసనాలు పోసి అంటిస్తారు. మరి అప్పుడు కిరసనాలు పోసి అంటిస్తారు, అప్పుడు బాబు బాబు అంటుందా? చాలా జాగ్రత్తగా ఉండండి. ఆత్మయకి శిక్ష ఉన్నదంటే ఇదే నిరూపణ. అంటే నీలో ఆత్మ ఉన్నది కాబట్టి ఆ బాధనే తెలుస్తుంది. నీలోంచి ఆత్మ వెళ్ళిపోయింది, అప్పుడు నేను కిరసనాలు పోసి తగలెడితే ఏమైనా సరే నీకు అప్పుడు బాధ తెలుస్తుందా? ఇదే అబ్బాయి. అందుకంటే ఎవరైనా చాలా మంది అడుగుతుంటారు ఆత్మశిక్ష ఏంటి, ఆత్మశిక్ష అనే వాళ్ళకి ఈ ప్రశ్నకి అర్థం అన్నమాట.
ఆత్మకు శిక్ష ఉన్నదంటే ఇదే నిరూపణ. బైబిల్ గ్రంథంలో బ్రహ్మాండంగా మంచి వచనం ఉంటది, ఆత్మయే జీవింపజేస్తుంది, శరీరం నిష్ప్రయోజనం. మరి ఈ మాటలు అన్నీ కూడా తెలుసుకున్న మనం ఇలా మతోన్మాదాలు వచ్చినప్పుడు ఎవరన్నా నిన్ను కీలకమైన ప్రశ్నలు వేసినప్పుడు నువ్వు ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నావు? ఒక్కొక్కరికి ఆరు సంవత్సరాలు పది సంవత్సరాలు సీనియారిటీ ఉన్నది, నాలుగు సంవత్సరాలు సీనియారిటీ ఉంది. ఎవరైనా మరి ఒకసారి ఇలా బోధించి మరి ప్రతి ఒక్కరికి వాక్యాన్ని బోధించాలి. నిన్న ఒక మీటింగ్ జరిగింది, రోజుకి తక్కువ అనుకుంటే ఇద్దరికన్నా సరే మనం సువార్త ప్రకటించాలంటండి. అంటే సంఘాభివృద్ధి గురించి చెప్పారు నిన్న ఒక, ఒక ఆయన వచ్చారు ఏలూరు నుంచి. ఆయన ఎటువంటి కూడా పాపం ఆయన ఆశీర్వాదాల గురించి చెప్పలేదు, ఏం చెప్ప, ఆయన ఒక ఆయన సబ్జెక్ట్ అంతా కూడా సువార్త చెప్పమని. ఎలాగ చెప్పాలంటే ఏంటంటే ఒక ప్రతి సంఘంలో కూడా ఒక్కొక్క వ్యక్తి ఒక సైనికుల్లా రోజుకి ఇద్దరు సువార్త ప్రకటించాలంట. కంపల్సరిగా తక్కువ అనుకుంటే ఒక మనిషి సంవత్సరానికి ఒక మనిషి ఇద్దరిని తీసుకురావాలంటే ఆత్మ రక్షించాలంటే ఒక మనిషి ఇద్దరిని జస్ట్ సంవత్సరానికి. ఇక్కడ ఎంతమంది ఉన్నామండి ఉదాహరణగా ఒక డెబ్బై మంది దాకా ఉన్నాం అనుకోండి ఉదాహరణగా. అంటే డెబ్బై రెండు ఎంతండి? అంటే సంవత్సరానికి ఎంతమంది సంఘం కొత్తగా వస్తున్నారండి? నూట నలభై మంది సంఘం. ఏదండి ఎక్కడుంది? అప్పుడు ఎంతమంది ఉన్నామో అంతమందే ఉన్నాం. అంటే మనల్ని ఎవరు సువార్త ప్రకటించట్లేదు. అంటే నాకెందుకు, పాస్టర్ గారే చూసుకుంటారు. ఆయన నీకు బాధ్యత లేదా? దేవుడు నీకు పని అప్పు చెప్పలేదా? నీకు విలువైన రక్షణ భాగ్యం ఇవ్వలేదా? ఎవరైనా చెప్తారు రోజుకిద్దరు. ఇక ఈ కాని చెప్తున్నాను, మీరు అందరూ కూడా పరిశుద్ధ గ్రంథం పట్టుకుని మాట్లాడతారు. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా రోజుకిద్దరికి సువార్త ప్రకటించాలి. అందరూ కూడా చేతులు ఎత్తండి. ఎంతమంది చెప్తారు సువార్త? ఈ రోజు నుంచి కూడా నేను డిసైడ్ అవుతున్నాను, పరిశుద్ధ గ్రంథం చేతబడి చెప్తాను, ప్రతిరోజు ఇద్దరు సువార్త చెప్తాను అన్న వాళ్ళు చేతులు ఎత్తండి, పేర్లు రాసుకుంటాను నేను. ఎవరు ఎత్తండి చెప్పరా? మీకు జీవన సువార్త చెప్పాలి లేదు, ఎందుకు వచ్చారు? అలాంటప్పుడు ఎందుకు విలువైన రక్షణ భాగ్యం తీసుకున్నారు? వదిలేయండి, అయితే వెళ్ళిపోండి, మానేయండి కాడి నుంచి. క్షమించండి పాస్టర్ గారు, మేము కొంచెం సమయం తీసుకున్నాను. వద్దు అయితే ఎవరు వద్దు, ఇంకెందుకు రాకండి. అయితే మీరే రక్షింపబడాలి, మీ కుటుంబమే రక్షించబడాలి, నేనే ఉండాలి, నేనే వెళ్ళాలనే భావన ఉంది కాబట్టి మీరు ఎవరు కూడా చేతులు ఎత్తట్లేదు. ఏ రోజుకి ఇద్దరు సువార్త ఎవరు చెప్పరా? మీరు చెప్పరా? మరి చెప్పిన చేతులు ఎత్తరా? నేను పేర్లు రాసి ఇప్పుడు నాకు మా మాస్టర్కి ఇస్తాను. ఎవరు చేతులు ఎత్తట్లేదు, చెప్పరు అయితే మీరు. అయితే నేను నమ్మట్లేదు. అలా చేతులు ఎత్తిన వాళ్ళే నేను నమ్ముతాను. అంటే మీరు ఎవరు కూడా ఏదో రోజు చెప్తాం తర్వాత చెప్పం బాబు, చెప్పకపోతే పేర్లు రాసుకుంటారు, ఇంకో చెప్పలేదని నాకు ఎవరిని తీసుకురాదంటారు అన్న భయం. భయం అండి, ఇదే ఇదే భయం మొదలవుతుంది అందరు క్రైస్తవులు. క్రైస్తవుడు ఎప్పుడు కూడా భయపడకూడదండి. రాత్రి కూడా పాడంగానే భయం ఉండదు దేవునిలో, ఆయన నామంలో భయం ఉండదండి మనకి. ఎందుకని భయపడుతున్నారు?
మరి చాలా ఇంకా వచ్చే రెఫరెన్స్లు ఉన్నాయి కానీ సమయం సరిపో ముగిస్తున్నాను. మరి ఎవరు కూడా నిత్య నరకానికి వెళ్ళిపోవద్దు, ఎవరు కూడా ఆరిన అగ్నికి గురి కావద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆయన ఎంత భయభక్తులు కలిగి ఆయన మాటలను మనందరూ కూడా స్వీకరించి ఆయన సువార్తను ప్రకటిస్తూ ఇప్పటి వరకు జీవితాన్ని కొనసాగిస్తే మనకి పరలోక రాజ్యం, లేదంటే సాతాను. నిజంగా నరకం ఎవరి కోసం ఏర్పాటు చేసింది అనుకున్నారు? అపవాది వాడి దూతల కోసం. కానీ వాడి దూతల కోసం తయారు చేసింది మనం వెళ్ళడానికి సిద్ధంగా ఉంటున్నాం. అవునా కదండి? అలా ఉందామా? ఉందామా? అది కూడా మాట్లాడతలేదు. ఎవరు టిఫిన్ చేయలేదేమో ఉదయం, మరి ఏంటో నాకు అర్థం కావట్లేదు. మరి ఎవరు వద్దండి నిత్య నరకాలకి, ఎవరు ఆరిన అగ్నులకి ఎవరు వెళ్ళొద్దండి. ప్రియమైన దేవ సంఘం అందరూ కూడా నిజంగా మనం ఎవ్వరు కూడా నిత్య నరకానికి వెళ్ళిపోకూడదనే యేసుక్రీస్తు వారు తన తండ్రి వద్ద నుంచి వచ్చి మన కోసం బలైపోయాడండి. ఎవరు మనం వెళ్ళకూడదనే, ఎవరు కూడా పాడైపోవాలని ఆయన ఇంకా దీర్ఘశాంతం ఎదురు చూస్తా అంటే ఎందుకు అనుకున్నారు? మనం ఎవ్వరు కూడా పాడైపోకూడదు, ఎవరు నిత్య నరకానికి వెళ్ళకూడదు, ఆరిన అగ్నులకి ఎవరు వెళ్ళకూడదు ఆయన తపనతో ఇంకా దీర్ఘశాంతం ఇంకా మారుదాం ఇంకా మారుదాం చూస్తున్నారు. ప్రియమైన దైవ సంగమా, ఈ మాటలు మీరు హృదయాల్లో ఉంచుకు ఫలించి మీరు అందరూ కూడా పరలోక రాజ్యం చేరుకోవాలని ప్రభుపేట కోరుకుంటున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విలువైన సమయం ఇచ్చిన దైవజనులకు మరొకసారి హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను.